ఎన్నికల ఫలితాల రోజున రాష్ట్రంలో పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయని కొంతమంది మేధావులు చెబుతున్నారండి, నిజమేనంటారా?
ఎలక్షన్ రిజల్ట్ రోజున పెద్ద పెద్ద గొడవలు చేయడానికి వైసీపీ ప్లాన్ చేసుకుంటుంది అని టీడీపీ చెబుతుంటే, టీడీపీ ఓటమి భయంతో మా మీద దాడులకు సిద్ధపడుతుందని వైసీపీ చెబుతుందన్నమాట. ఏదేమైనా ఈ గొడవల్ని పూర్తిగా అణిచివేయాల్సిన బాధ్యత పోలీసు యంత్రాంగంపై ఉందని ప్రజలు భావిస్తూ ఉన్నారు.
మన జగన్ గారు విదేశాల నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారంటండోయ్. ఇక వైసీపీలందరికి పండగేనంటగా.
స్విట్జర్లాండ్, లండన్ ఫ్యామిలీ ట్రిప్గా వెళ్ళిన జగన్ గారిని పట్టుకొని ఆయన ఆంధ్ర విడిచి పారిపోయాడు, మళ్ళీ తిరిగి ఆంధ్రాకి రాడు అన్న మహానుభావులందరూ ఇప్పుడు ఏం చెప్తారో చూడాలన్నమాట. ఏదేమైనా కానీ ఈ పర్యటన ముగించుకొని తిరిగి ఆంధ్రాలో గన్నవరంలో అడుగుపెట్టడం ఇది ఒక శుభపరిణామాన్ని వైసీపీ ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది.
మరి కాసేపట్లో రిలీజ్ కానున్న ఎగ్జిట్ పోల్స్ దానిపైన కూడా పందాలు కాస్తున్నారంట పందాలు రాయిళ్ళు, తెలుసా మీకు?
జనరల్గా మనం ఆ పార్టీ నాయకుడు గెలుస్తాడనో లేదంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని పందాలు కాయడం చూసి ఉంటాం. కానీ ఫర్ the first time ఈ ఎగ్జిట్ పోల్స్ మీద కూడా మనం పందాలు కాయడం చూస్తున్నాం అనమాట. ఇది తప్పు అని చెప్పాల్సిన ఛానల్ కూడా వీటిని ప్రమోట్ చేయడం చూస్తుంటే ఇది మరీ పరాకాష్ట్రా బాబోయ్ అని అనిపిస్తుంది కొంతమంది జనానికి.
జగన్ గారి గెలుపు మెజార్టీపై, పవన్ కళ్యాణ్ గారి గెలుపు మెజార్టీపై పందాలు కాస్తున్నారంటండోయ్, తెలుసా మీకు? జాగ్రత్తగా ఉండండి.
ఎంతోమంది మేధావులు మనకు చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, దయచేసి ఈ బెట్టింగ్లు చోలుపోమాకండి అని. పోయే వాళ్ళ సంగతి మనం ఎటు చేయగలిగింది లేదు. కానీ వినే వాళ్ళకైతే ఒక చిన్న మాట ఏంటంటే, అటు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచినా, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో గెలిచినా మన జీవితంలో వచ్చే మార్పులు పెద్దగా ఏమి ఉండవు అనమాట.